Hi brother.
ఆయన నమస్తే.
నమస్తే. ఇప్పుడు రీసెంట్గా శివాజీ మీద ఒక కాంట్రవర్సీ అవుతుంది, తన మీద కేసు కూడా పెట్టారు.
ఎస్,
మరి ఇట్లా బట్టలు నిండా బట్టలు వేసుకోండి రండి అని చెప్పేసి అన్నాడు. మరి దీని మీద ఆడోళ్ళందరూ ఏంది ఆయన మీద అంత విరుచుకుపడుతురు?
యాక్చువల్లీ దండోరా రిలీజ్కు ఆయన ఏమన్నాడు ఒకసారి మంచిగా కంటెంట్ వినాలమ్మ మహిళలు.
ఉమ్,
మీరు బయటకు వచ్చిన మహిళల గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా.
ఉమ్,
ఆయన ఏమన్నాడు, మంచి కాస్ట్యూమ్ వేసుకొని హిందూ సంప్రదాయాన్ని కాపాడి బయటికి రండి అమ్మ అన్నాడు.
ఉమ్, ఉమ్,
సినిమాలో మీరు ఏ కాస్ట్యూమ్ అని వేసుకొని మాకు అక్కర్లేదు, బయటికి వచ్చే వరకు మంచి కాస్ట్యూమ్ వేసుకొని చున్నీ సారీ మంచి డ్రెస్సింగ్ వేసుకొని బయటికి రా అన్నాడు. దానికి తప్పేమున్నది?
ఉమ్,
ఒక పాయింట్. ఇప్పుడు మీరు బయటకు వచ్చిల్లంటే మీ సామాన్లు చూపెట్టడానికి బయటకు వస్తుంది ఈ రోజున.
ఉమ్,
ఇప్పుడు శివాజీ గారు అంత మంచి మాట మాట్లాడితేనే అంత సెలబ్రిటీలు ఆడపడుచులు ఈరోజు బయటకు వస్తున్నారు.
ఉమ్,
పెద్ద పెద్ద హీరోలే బయటికి రాలేదు. నీకు ఎందుకమ్మా, నీకు నువ్వే బయటకు వస్తున్నావు ప్రతి ఒక్కసారి. విజయ్ దేవరకొండ విషయంలో కూడా నువ్వు అంతే ఫస్ట్ వచ్చినావు.
ఉమ్,
ఇప్పుడు శివాజీ మ్యాటర్లో కూడా నువ్వే వస్తున్నావు.
ఆ,
ఎందుకు ఇవన్నీ నీకు? నువ్వే చూపెడతావు సామాన్లు, మరి ఎవరు చూపెడతారు? పెద్ద పెద్ద హీరోలే చూపెడతారు. ఆ సినిమా వరకు నువ్వు బయటకు వచ్చి చూపెడతావు కదా, నువ్వు ఎందుకు వస్తున్నావు బయటికి ఫస్ట్?
ఉమ్. నేను హీరోయిన్ అందుకే నేను అడుగుతున్నా అంటుంది.
దేంట్లో హీరోయిన్? మరి కోట్ల మంది లక్షల మంది హీరోయిన్లు, వాళ్ళకి లేని నొప్పి నీకెందుకు? బంగ్లాదేశ్లో మన ఇండియా ఒక అన్నను సంపిల్లు, మర్డర్ చేసిల్లు, దానికి కానీ రియాక్ట్ నువ్వు ఈ రోజున నీ సామాను గురించి మాట్లాడంగా నీ పేరు పెట్టిండా, నీ వార్త పెట్టిండా, నీ ఇంటి పేరు తీసిండా? ఎందుకు వస్తున్నావు అమ్మ బయటికి? బంగ్లాదేశ్ గురించి మాట్లాడలే మరి ఫేస్బుక్లో, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ ఎందుకు రియాక్ట్ కానీ ఒక మెసేజ్ కానీ ఒక వీడియో కానీ ఎందుకు సోషల్ సర్వీస్లో పెట్టలే?
మా
అరే నీకేమైనా కామన్ సెన్స్ ఉన్నదా? నేను అడుగుతాను, నీకే చెప్తున్నా అక్కగారు. నువ్వు అక్కని చెప్పుకున్నాక సిగ్గు షేట్ అవుతుంది నాకు.
ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ సిన్సియర్. అరే శివాజీ అంత మంచి మాట మాట్లాడి యువకులు మీరు ఏం చేస్తున్నారా?
ఉమ్,
మీరు ఏం పిక్తారా? బయటకు వచ్చి ఒక మగ వ్యక్తిని సపోర్ట్ చేయరా?
ఉమ్,
ఆమె నిన్ను ఏమంటాను, చిన్న షార్ట్ చూసినా మీ అందరూ ఆడవాళ్ళము గ్రూప్ అయి వస్తే కథ వేరే ఉంటుంది.
ఉమ్,
సృష్టికి మేమే ఆడపచ్చి ఫస్ట్, మేము లేదు మీరెక్కడిది? అరే మేము ఉంటేనే కదా మీకు పిల్లలకి ఇట్లా వచ్చేది, మేము లేదు మీరు ఎట్లా కంటారు పిల్లలను? అదొక కంటెంట్ కూడా మాట్లాడచ్చు మళ్ళీ. నీకు అర్థమైందా? ఫస్ట్ మీ అందరమ్మాయి గ్రూపుకు ఒకటయ్యి మేము బయటకు వస్తే కథ వేరే ఉంటుంది అంటాను.
ఉమ్,
అరే మీకు సెన్స్ ఉందా నీకు ఫస్ట్? నేను మాట్లాడేది నీకు ఏం మాట్లాడితే అర్థమవుతుందా నీకు ఫస్ట్?
ఉమ్. ఇప్పుడు సామాన్లు అన్నాడు అని చెప్పేసి మేం
చెప్పు బ్రో. ఇప్పుడు సామాన్లు అంటే చిన్న మంచి పదం, సామాన్లు చూపెట్టుకోకుండా అమ్మ మీరు బ్యాక్ ఫ్రంట్ ఇవన్నీ మాట్లాడలే కదా.
ఉమ్,
సామాన్లు చూపెట్టుకోకుండా సోషల్ సర్వీసు బయటికి పబ్లిక్ దాన్ని ఏమంటారు, పబ్లిక్లో వస్తారు కదా, షాపింగ్ మాల్లో ఏదో మొబైల్స్ ఓపెన్ చేసేదానికి ఏదో ఒకటి వస్తారు కదా థియేటర్ గారికి, మంచి కాస్ట్యూమ్ వేసుకుని కామన్తో కొట్టుకున్న వీరులు ఉన్నారు బయట మగ వ్యక్తులు కొందరు.
ఉమ్, ఉమ్,
అటాక్ చేస్తారు, రేపులు చేస్తారు, మగ బంధాలు చేస్తారు. అందుకు వద్దు, మంచిగా రండి అమ్మ అన్నారు. అప్పుడు అందరం మంచిగా ఉంటాం. మీకు రేపులు జరిగాయి, ఇటు మొగల మీద కేసులు కావు. మీరు బాగా సంప్రదాయంలో మీరు పద్ధతిగా ఉంటే వీళ్ళు కామంతో కొట్టుకోరు. మీరు కామంతో ఉన్నారు కాబట్టి వీళ్ళు కామంతో మించిపోతారు మగవాళ్ళు కొందరు.
ఉమ్. మా అంతే అంతే.
అంతేగా బ్రో.
మరి మా ఇష్టం, మేము బికినీలు వేసుకుంటాం, మా ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుంటాము, మాకు ఆ ఫ్రీడమ్ ఉంది మాకు అంటున్నారు.
అరే సినిమాలు వేసుకో, నువ్వు నటించేటప్పుడు మొత్తం బట్టలిప్పు, నేను ఎవరు వద్దంటారు? పబ్లిక్ వరకు వచ్చే వరకు చిన్న చిన్న పిల్లలు, నువ్వు మళ్ళీ ఇన్స్టాలో పెడతారు, వీళ్ళు ఫేస్బుక్లో పెడతారు, ఇంత గింత గింత చిన్న చిన్న వేసి గింత గింత వేసి ఇట్లా పెడితే చిన్న పొరలు ఖరాబ్ అవుతుంది. వాళ్ళకి ఏం నేర్పుతారు మీరు? ఇక సినిమా చూపెట్టుకో అమ్మా, నేను వద్దన్నారు. సినిమాలకనే చూస్తారు ఆడవాళ్ళు కానీ, నా పిల్లలు కానీ, నా బిడ్డలు కానీ, నా భార్య ఉన్నది కానీ, నాకు బిడ్డ ఉన్నది, ఇద్దరు బిడ్డలు, కొడుకున్నాడు, వాళ్ళ సినిమా వరకు ఆ నాలెడ్జ్ వరకు పోతారు. మీరు బయటకు వచ్చే వరకు ఇట్లా చూపెడితే వాళ్ళు నెక్స్ట్ ఏం చేస్తారు? అరే ఆమె చిన్న చిన్న బట్టలు నేను కూడా వేస్తా బట్టలు అని ఊహిస్తారు కదా అన్న, ఆలోచిస్తారు కదన్నా, ఆ మాత్రం సెన్స్ కదన్నా.
అవును. అనుకుంటారు. అవును.
ఇప్పుడు నా కూతురు ఉన్నది, నువ్వు బట్టలు మొత్తం బరి తగ్గించి బయటకు వచ్చావు, నా కూతురు ఏం ఆలోచిస్తుంది?
ఆమె కూడా వేసుకుంటా అంటది.
వాళ్ళు కూడా వేసుకుంటారు 100%.
అవును.
ఆ తప్పదు, సినిమా వరకు సినిమాలో చెయ్యి.
అవును. అవును.
ఇప్పుడు నా బిడ్డ రేపు స్కూల్లో ఏదో పెరలు పాట పెడితే నటిస్తుంది, మంచి కాస్ట్యూమ్ వేస్తుంది, నిన్ను చూసి ఖరాబ్ అవుతుంది కదా నా బిడ్డ, గలీజ్ కాస్ట్యూమ్ పబ్లిక్లా.
అవును.
అరే ఆ మాత్రం మాకు బాధలు ఉండయా?
అవును.
అరే అందుకే అమ్మ మీరు మంచి రాళ్ళు అంటున్నాను తప్ప నిన్ను చెడుగా మాట్లాడాడు శివాజీ గారు.
అవును.
నువ్వు దాన్ని కూడా చెడు అంటావు ఈ రోజున. నువ్వు మళ్ళా ఏదో వీడియో పెట్టి లవ్ పెట్టి మాట్లాడుతుంది మళ్ళీ. ఎవరో తోపమ్మ నువ్వు నీ సినిమాలు చేసుకో, నువ్వు నటించినావు కదా సినిమాలు చేసుకో, బరి తెగించు. నేను వద్దానం, పబ్లిక్ వచ్చే వరకు మంచిగా రా. కాదన్నా మేము నిన్ను సపోర్ట్ చేస్తలేమా? మేము సపోర్ట్ చేస్తేనే కదా నువ్వు బయటకు వచ్చి సెలబ్రేట్ అయింది.
అవును.
మేము లేకపోతే నువ్వెక్కడిది మరే? నువ్వు మాకు మంచి కంటెంట్, సినిమా పరంగా కంటెంట్, బయటకు వచ్చేవారు సాంప్రదాయం పద్ధతి కాదు ఒక అమ్మాయి లెక్క రా. వద్దానమ్మా నిన్ను ఆపినావా? అరే కామ నాకు బీవీలు ఎత్తాను తెలుసా, నేను వస్తా లైవ్ మాట్లాడదాం బ్రో. మనము ఒకప్పుడు పబ్లిక్ మెసేజ్ లైవ్ పెడదాం, బహిరంగ సభ పెడదాం దీని గురించి.
ఓకే.
ఎవర్రా శివాజీని ఆపేది? ఎవరు ఆపుతారు మీరు అమ్మాయిలు? కొందరు అమ్మాయిల గురించే ఎవరు ఆపుతుంది?
శివాజీని తిడుతున్నారు. కోర్టు సినిమాలు ఉన్నట్టు ఇక్కడ నడవదు అని అంటున్నారు మరి.
నడుస్తుంది.
హ్మ్.
శివాజీ గారికి మేము అందరం సపోర్ట్ చేస్తాం, నడుస్తుంది. రా బయటికి రా, నువ్వు పబ్లిక్ రా, లైవ్ పెట్టు, బహిరంగ సభ పెట్టు, మేము కూడా వస్తాం మగవాళ్ళము.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు నడవది?
హ్మ్.
ఏం మాట్లాడిండు శివాజీ గారు?
హ్మ్.
నిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టిండు, మంచి కౌంటర్ ఇచ్చిండు, 9 ML రాడు దింపిండు అందరికీ.
అవును. హ్మ్.
ఇట్లా మాట్లాడిన మహిళలకు కొందరి గురించి మాత్రమే, అందరి గురించి కాదు.
హ్మ్. అవును.
సిగ్గు చేటు మీకు కొంచెమన్నా.
హ్మ్.
బంగ్లాదేశ్ గురించి మాట్లాడిన మహిళలు ఈ రోజున బట్టలు సామాన్లు గురించి మాట్లాడతారు. మీరు సిగ్గున్నదా, శరమున్నదా, ఇజ్జతున్నదా మీకు?
హ్మ్.
ఛీ, ఆ బ్రో ఆపిగా చాలు.
హ్మ్. అంతే అంటావా? హ్మ్.
శివాజీ గారు తప్పేం లేదు, ఆయనకు రైట్స్ ఉన్నాయి, పోలీస్ అన్న నమస్కారము.
హ్మ్. హ్మ్.
అన్నగారు తప్పేం లేదు, మీకు నిజ నిజాలు ఏందో మీకు కూడా తెలుసు. దయచేసి దీన్ని ఖండించమని కోరుతున్నా. తప్పేం లేదు శివాజీ గారిది. జై హింద్ శివాజీ గారు.